అస్లాం వలైకుంహతుల్లాహి బర్కాతు సోదరులగా ఎవరైతే భారతదేశానికి పట్టిన దరిద్రం తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి పుట్టిందో తెలీదు ఎవరు దానికి తండ్రి అనేది కూడా తెలీదు దాన్ని వసే అనాలా వరే అనాలా లేదా కొజ్జా అనాలా లేదా పాయింట్ ఫోర్ అనాలా నాకైతే అర్థం కావటం లేదు మళ్ళీ ఈ రాక్షసి ముండా తన విద్వేషపూరితమైన మాటలతో ముస్లింలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది ఆ లంచం ఉన్న పేరు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అదే గుత్తి కోయించుకొని పాయింట్ ఫోర్ లాగా తిరుగుతున్న అఘోరి మళ్ళీ ఇంకొక వీడియో పెట్టింది ముస్లింలకు డిసెంబర్ మూడవ తేదీ ఊచకోత పోసేస్తుందట అదేవిధంగా వేములవాడలో దేవస్థానం పక్కన ఒక దర్గా ఉంది ఆ దర్గాను కూల్చేస్తాను సైన్యాన్ని తీసుకుని వచ్చి ముక్కలు చెక్కలు చేసేస్తానని చెప్పి మళ్ళీ ఇంకొక వీడియో పెట్టింది ఇదంతా చూస్తుంటే మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఎవరో రాజకీయంగా ఆ లంజం ఉండకు ఎనకాల ఉండి దొంగ యధవ నా పడుకులు ప్రయత్నం చేస్తున్న వాస్తవం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ రాష్ట్రానికి చెందిన ఈ యధవ యథో లంచుండ భారతదేశంలో ఉన్న ముస్లింలందరికీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ ముఖ్యమంత్రి లాగా ఉన్న మీరు ఎందుకు ఆమెను కట్టడి చేయలేకపోతున్నారు ఎందుకు ఆమెను అరెస్ట్ చేయలేకపోతున్నారు నాకు అర్థం కావటం లేదు ఇప్పటికీ ఐదారు వీడియోలు పెట్టింది మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక వీడియో పెట్టింది సోదర్లరా మీరందరూ కూడా ప్రశాంతంగా ఆలోచించండి ఎవరైనా పిచ్చోళ్ళు కూడా ఒక మెయిల్ పెట్టి మేము అది పగలు కొట్టేస్తాము ఇది పగలు కొట్టేస్తాం ఎయిర్పోర్ట్ పగలు కొట్టేస్తాము లేదా అసెంబ్లీ పగలు కొట్టేస్తామని చెప్పి కొంతమంది సైకోలు మెయిల్ గాని పెడితే ఆగ మేఘాల మీద పోలీసు వాళ్ళు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి అతనికి ఇంట్రాగ్రేషన్ చేసి వీడు పిచ్చోడు సైకో వీడు తెలుసు తెలిసి తెలియకో ఈ మెయిల్ పెట్టారంటారు ఇది మెయిల్ కాదు ఇది డైరెక్ట్గా వీడియో పెడుతుంది ఈ లంజం ముండా లైవ్ వీడియో పెట్టి నోటికొచ్చినట్లు ముస్లింలను దూషిస్తూ నరికేస్తాను చంపేస్తాను అంటుంది అదేవిధంగా ఏదైతే సర్వమత సమానత్వానికి వేదికగా ఉన్న ఈ భారతదేశంలో ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించుకునే రాజ్యాంగం హక్కు ఇచ్చిన ఈ భారతదేశంలో ముస్లింలకు సంబంధించిన ఒక దర్గాను పగలగొట్టేస్తానంటుంది అయినా కానీ ఎందుకు ప్రభుత్వాలు చలనం రావటం లేదు నాకు అర్థం కావటం లేదు ఖచ్చితంగా మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింల లాగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న రెండు రాష్ట్రాల డిజిపి కూడా రెండు చేతులు జోడించి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం అయ్యా ఆ యధవం ఉండా ఆ లంజం ఉండ ఆ బోకర్ వల్బర్ లంజన్ గాని మీరు కానీ కట్టడి చెయ్యకపోతే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసేసి రాష్ట్రాలను అగ్నిగుండం చేసే ప్రయత్నం ఆమె చేస్తుంది రేవంత్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ప్రాణాలు వదులుకొని పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి అయినా కానీ ఆమెను అరెస్ట్ చేసే బీజేపీ వాళ్ళు మీకు ఏదో చేస్తారు లేదా బీజేపీ వాళ్ల వల్ల మీకు ఇబ్బంది వస్తుంది ఆలోచనతో మీరు ఆమెను అరెస్ట్ చేయటం లేదా లేదా మీరు ఈ రాజకీయాలు రాకముందు ఆర్ఎస్ఎస్ లో చడ్డీ చేసుకుని తిరిగిన రోజులు గుర్తు తెచ్చుకొని మీరు మీ లోపల పైకేమో మీరు కాంగ్రెస్ భావాలు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అంటున్నారు కానీ లోపల నుంచి ఏదైతే ఆర్ఎస్ఎస్ భావజాలాలు మీకు ఉన్నాయో వాటిని ఇబ్బంది కలుగుతుందని ఈ అఘోరిని మీరు అరెస్ట్ చేయటం లేదో మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు మేమైతే ఇతరుల ధర్మాలను మేమేం చెప్పటం లేదు కానీ మాట్లాడితే ముస్లింల మీద ముస్లింల మనోభావాల మీద దాడి చేస్తున్న ఈ అఘోరిని మీరు ఎన్డీఏ ప్రభుత్వం మీకు ఏదైనా ఇబ్బంది పెడతదని మీరు ఆలోచిస్తున్నారా మీరు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారికి చెప్పి ఆ దొంగముండను తీసుకొని వచ్చి తీసుకొని వెళ్ళి రాజమండ్రి జైల్లో పెట్టకపోతే మటుకు ఈ దొంగముండ రెండు తెలుగు రాష్ట్రాలను అగ్నిగుండం చేసేదని తెలియజేసుకుంటున్న అదేవిధంగా ముస్లిం ఓక గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు మీరు ముస్లింలు కాబట్టి మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినారు ఈ విధంగా ప్రతిరోజు ముస్లింల మనోభావాలను కించపరుస్తుంటే మీరు ఎందుకు నోరు విప్పటం లేదు అదే విధంగా ముస్లిం సంఘాలు పెట్టుకుని ఉన్నారు మేము ముస్లింలను ఉద్దరిస్తాము ముస్లింల హక్కులను పరిరక్షిస్తాము ముస్లింల హక్కుల కోసం మా తల్లిదండ్రులు మాకు ప్రజల్లో వదిలేసి ఉండాలని చెప్పి సంఘాలు కట్టుకుంటూ ఫేస్బుక్ లో పోస్టులు పెట్టుకునే నా ముస్లిం సోదరులారా నా సోదర సిఖామణులారా మీకు సిగ్గు లజ్జ శరం లేదా ఈ విధంగా ఆమె తిట్టుంటే కనీసం కౌంటర్ ఇవ్వడానికి ఉన్న ప్రాంతాలకు పోయి ఒక కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మీకు ధైర్యం సాగటం లేదంటే ఇంకా మీరు ఏ మూడగొట్టి కట్టలు కడతారో ఒకసారి ఆలోచించుకోండి సోదర్లరా ఎవరైతే ఈ ముస్లిం సంఘాలు పెట్టుకొని ముస్లిం సమాజాన్ని లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారో ఈ దగుల్ బాజులు ఈ యథోలు ఈ నపున్సత్తులకు చెప్పులతో కొట్టండి వాళ్ళు వచ్చి మేము ముస్లిం సంఘము మీరు రాండి మా సంఘాల్లో చేరండి అంటే చెప్పులు తీసుకొని పొల్లించి పొల్లించి కొట్టండి ముస్లింల మీద దాడులు జరుగుతుంటే నోరి విప్పని ఇటువంటి యధవలు సంఘాలు పెట్టి ముస్లిం సమాజానికి ఏముద్ధరిస్తారు నేను ఒకటే చెప్తున్నా ఒసే అఘోరి ముండా వసే తిక్క నువ్వు ముస్లింలను ఊచకోత కాదు కదా ముస్లింల రహస్య కేసాలు సీక్రెట్ హెయిర్స్ అంటారు దాన్ని మొరటు భాషలో ఆతులు అంటారు అవి కూడా నువ్వు పీకలేవు నువ్వు అనుకుంటున్నావేమో నేను ఒకటే చెప్తున్నా మీరు కాని ప్రభుత్వాలు ఈమెను గానీ కట్టడి చెయ్యకపోతే మటుకు ఈ ఉందో ఆడికి పోయి మనమందరం హిందూ ముస్లిం దళిత క్రైస్తవ సోదరులను తీసుకొని ఈ లంజముండ ఎక్కడ తిరుగుతుందో అక్కడికి వెళ్ళి దాని జుట్టు పట్టుకొని జీపుకి కట్టుకొని బట్టలు లేకుండా ఊరేగించుకుంటూ తీసుకొని వచ్చి ఆమెను సజీవ దహనం మొత్తం భారతీయులు చేస్తారు చేసే పరిస్థితి వస్తుందని తెలియజేసుకుంటున్న తెలియజేసుకుంటున్నా నీ లాంటి తిక్క లంజలు నీలాంటి గుత్తి కోయించుకొని భగవంతుడిచ్చిన గుత్తి కోయించుకొని ప్లాస్టిక్ పూరి పెట్టుకొని తిరిగే అల్బర్ లంజ బస్టాండ్ల దగ్గర వ్యాపారాలు చేసుకుని యథోముడా నువ్వు ముస్లింలకు ఊచ్చపోత కోసేస్తానంటే మేము చూస్తూ వింటూ ఉండాలా ఒకసారి రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు మాట్లాడితే సనాతన ధర్మాన్ని రక్షించడానికి వస్తాను సనాతన ధర్మం కోసం చేస్తానంటుంది సనాతన ధర్మం ఎక్కడ ముస్లింలను సంపమని చెప్పలేదు ముస్లింలను కాదు కదా చిన్న కీటకాలను కూడా సనాతన ధర్మం సంపమని చెప్పదు ఒక మనిషిలాగా ఎదుటి మనిషిని ప్రేమించమని చెప్పి సనాతన ధర్మం చెప్తాది అటువంటి పవిత్రమైన సనాతన ధర్మాన్ని సర్వనామశ్రం చేస్తూ సనాతన ధర్మం పేరు మీద విధ్వంసాలను సృష్టించాలని చూస్తుంది కాబట్టి ఎవరైతే నా హిందూ సోదరులు ఉన్నారో నా హిందూ పండితులు ఉన్నారో వాళ్ళకందరు కూడా రెండు చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీరు కూడా ఇటువంటి యధవలకు ఇటువంటి యధవ ముండలకు అడ్డుకట్టు వేయాల ఎందుకంటే ఒక అన్నా తమ్ముల్లాగా అందరం కలిసి మలిసి జీవిస్తున్నాం మనం ఏ ఏ విధంగా అయితే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఒక స్వేచ్ఛమైన స్వచ్ఛమైన వాతావరణంలో అన్న తమ్ముల్లాగా ఏదైతే మేము జీవిస్తున్నామో మా ఇద్దరి మధ్య ఉన్న హిందూ ముస్లింల మధ్య ఉన్న అన్నా తమ్ముల అనుబంధాన్ని విధ్వంసం చేసి అన్నాదమ్ములను విచ్ఛిన్నం చేసి రెండు రాష్ట్రాలను అగ్నిగుండం చేసే ప్రయత్నం చేస్తున్న ఈ అఘోరి గుండను ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించండి అదేవిధంగా సోదరులరా ఈ వీడియో మన రేవంత్ రెడ్డి గారికి చేరేదాకా రేవంత్ రెడ్డి గారిలో చలనం వచ్చేదాకా మీరందరూ కూడా షేర్ చేయండి అని తెలియజేసుకుంటున్నారు అస్సలం